jrntr హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో వచ్చిన సినిమా దేవర. ఈ మూవీ రెండు భాగాలుగా తెరకెక్కుతున్న విషయం మనందరికీ తెలిసిందే. తొలి పార్ట్ ఈ నెల 27న ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా పాజిటివ్ టాక్తో దూసుకెళ్లిపోతుంది. మొదటి రోజే బాక్సాఫీస్ వద్ద 172 కోట్ల కలెక్షన్స్ కలెక్ట్ చేసి ఎన్టీఆర్ సత్తా ఏంటో చూపించాడు. ప్రస్తుతం సినిమాకు వస్తున్న కలెక్షన్స్ చూస్తుంటే సెన్సేషన్ క్రియేట్ చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. దాదాపు ఆరేళ్ల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ సోలో హీరోగా నటించిన చిత్రం కావడం, కొరటాల శివ దర్శకత్వంలో వచ్చిన మూవీ కావడం యావత్ ప్రపంచవ్యాప్తంగా అభిమానులు సినిమా కోసం ఎదురు చూశారు. ఇక దసరాకి భారీ సినిమాలు విడుదలయ్యే అవకాశాలు లేవు. డిసెంబర్ 6న పుష్ప 2 మూవీ విడుదల కానుంది. ఈ క్రమంలో భారీ వసూళ్లు రాబట్టే అవకాశం ఉంది. ఈ క్రమంలో దేవర మూవీ టీమ్కు భారీ షాక్ తగిలింది. ఈ చిత్రం విడుదలైన కొద్ది గంటల్లోనే హెచ్డీ ప్రింట్ ఆన్లైన్లో లీక్ అయ్యింది. దాదాపు 3 గంటల రన్ టైమ్తో రాగా మూవీ మొత్తానికి ఆన్లైన్లో పెట్టడం టీమ్ తీవ్ర విషాదానికి గురైంది. అసలే ఫస్ట్ డే మిక్స్డ్ టాక్ రావడంతో సినిమాపై హైప్ ఎలా పెంచాలా అని ఆలోచిస్తున్న దేవర టీమ్కి ఇది పెద్ద దెబ్బ. దీంతో పైరసీ బారి నుంచి దేవర ఎలా బాధపడుతున్న విషయం చర్చనీయాంశంగా మారింది. మూవీ కథ విషయానికొస్తే ఎర్ర సముద్రం చుట్టూ ఉన్న నాలుగు గ్రామాలకు దేవర మాటే శాసనం. అక్కడ కొద్ది రోజులుగా సముద్రం నుంచి కొన్ని వస్తువులు తరలిస్తూ వచ్చే దేవర ఇక ఆ పని తప్పని తెలుసుకుంటాడు. తనలో ఉన్న వారిని సైతం అటువైపుగా వెళ్లొద్దని సూచిస్తాడు. కానీ కొందరు డబ్బుకు ఆశపడి చేతులు కలిపి అక్రమాలకు పాల్పడుతుంటారు. సముద్రం వైపు వెళ్లే వారిని అందరినీ శిక్షిస్తూ వచ్చే దేవర కొద్ది రోజులుగా ఊరికి దూరంగా ఉండిపోతాడు. ఇక ఈ సినిమాలో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. దేవర కొడుకుగా వరం పాత్రలో కూడా ఎన్టీఆర్ కనిపిస్తాడు. తండ్రి కోసం వరం ఎలా చేస్తారన్నది సినిమాలో చూడాల్సి ఉంది. ఇక మూవీలో బాలీవుడ్ బ్యూటీ అలనాటి అందాల శ్రీదేవి తనయ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించింది.